Hi friends, welcome to my channel swathi mokshaswini vlogs. So ఈరోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన చాలా రోజుల తర్వాత. మా ఫ్రెండ్స్ అయితే అడుగుతున్నారనమాట, ఏమైంది వీడియోస్ తీస్తలేవు, ఛానల్ లేదా అని. సో ఛానల్ అయితే ఉంది, వీడియోలు అయితే ఎందుకు వస్తలేవంటే నా ఫోన్ చిన్నది కాబట్టి స్టోరేజ్ లేదనమాట. సో స్టోరేజ్ లేక వీడియోస్ తీయట్లేదు. సో మళ్ళీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నా. డైలీ పెట్టకున్నా వన్ వీక్ ఒకసారి అయితే వీడియోలు పెడదామని ఫిక్స్ అయినా. సో ఇప్పుడు ఏమేమి చేస్తున్నా అనేది అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడు టైం చూపిస్తే ఎంత అవుతుందో. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10 అవుతుందన్నమాట. ఇక్కడ మమ్మీ అయితే ఇల్లు ఊడ్చుకుంటూనే సగంలోనే ఆపి బయటికి పోయింది. చిన్నుకైతే ఈరోజు పులిహోర పెట్టిన లంచ్ బాక్స్కి. కర్రీ వచ్చేసి ఆలుగడ్డ టమాటా. పాలు అయితే లేవు, ఇంకా మా పాల బాబాయ్ అయితే రాలేదు. సో మార్నింగ్ అయితే అన్నం కొంచెం వండుతున్నా, చిన్నుకి అక్కకి అయ్యేలాగా, తర్వాతకి మళ్ళీ మేము వండుకుంటాము. సో ఈరోజు అయితే ఏం చేస్తా అంటే, ఇది నా బర్త్డేకి తీసుకున్న శారీ అనమాట. సో దీనికైతే ఫాల్ వేయలేదు. సో నేను ట్రై చేస్తున్నాను అనమాట ఫాల్ వేయడము. సో ఒక శారీకి అయితే వేసుకున్నా. సో దీనికి కూడా ఈరోజు ఫాల్ వేసుకుంటా. ఇంకొకటి శారీకి అయితే వేసిన. సో అదైతే ఫాల్ వేసిన కానీ ఇంకొంచెం వర్క్ ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేయాలి. ఇంకా పాల కోసం అయితే వెయిటింగ్. ఇంకొక శారీ అన్న కదా, అదైతే ఇదే సింపుల్ శారీ. సో నేనైతే ఫాల్ ఇట్లా వేసిన అనమాట, ఇట్లా. సో ఇక్కడ ఇట్లా ఫోల్డ్ చేసి కుట్టాలని ఉంది. సో అది కూడా చేస్తా. బయట మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. ఇల్లు ఊకే తీసి పెట్టి బయట పోయింది. ఏం చేస్తున్నావు?
ఇగో అదే అదట చెత్త.
అటో టైర్లదా?
కాళ్ళ కట్టుకుంటే ఒకటి కాళ్ళ కడుతుంది ఇసుక.
ఓ నువ్వు నీళ్ళు పెట్టుకున్నావు కదా, స్నానం చేసుకో. ఇల్లుకి కడప కడిగేస్తా. ఇల్లు పని అయితే అయిపోయింది. ఇప్పుడు కడప కడగాలి. కుంకుమ పసుపు తక్కువ ఉన్నాయి, సో అవి వేసుకొని కడప కడుగుదాం. ఇప్పుడు కడప కడగాలి.
కడప గడుగు కూడా అయిపోయింది. సో ఇది అన్నమాట మార్నింగ్ వ్లాగు. పాల బాబాయ్ అయితే రాలేదు, మరి పోషణ అనుకొని మర్చిపోయిండో ఏమో. ఈరోజు పాలైతే లేవు. సో ఇక డైరెక్ట్ అన్నమే తినేసేయాలి. ఇది మార్నింగ్ వ్లాగు. సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఏమనిపిస్తుంది అది కామెంట్ చేయండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.